కూతురా కోడలా ఎవరు ప్రధానం? కొడుకు పెట్టే పిండాల కన్నా కోడలు పెట్టే దీపానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అది కోడలి గొప్పతనం. కూతురా కోడలా ఎవరు ప్రధానం అనే ప్రశ్నకు కోడలే అని సమాధానం చెబుతుంది భారతీయ ధర్మం. ఎందుకో తెలుసా? చీర మార్చుకున్నంత సులువుగా ఇంటి పేరును మార్చుకోగలిగే అసాధారణ త్యాగశీలి కోడలు. కన్నవారు ఎంతటి ఉన్నతులైనా తన అభ్యున్నతిని అత్తవారింట్లో వెతుక్కునే గుణశీల కోడలు. తండ్రికి పంచభక్షాలు పెట్టగలిగే స్తోమత ఉన్నా భర్త పెట్టే పచ్చడి మెతుకుల్లోనే కమ్మటి రుచిని వెతుక్కోగల భాగ్యశీలి కోడలు. తాను మెట్టినింటి పట్టపు రాణి అయినా సరే ఒక దాసిలా అందరికీ సేవ చేసి అలసిపోయి మంచానికి ఒరిగి కష్టాన్ని మరిచి మరనాడు ఉదయమే గృహసేవకు సిద్ధమయ్యే శ్రమజీవి కోడలు. కుడికాలు పెట్టి కోడలు తన ఇంట్లోకి రాగానే అమ్మ కోసం బెంగ పెట్టుకున్న పసివాడిలా ఎగిరి గంతులేస్తాడు ఆ కోడలి మామగారు. ఎందుకో తెలుసా? రేపటి నుంచి అందరికీ అన్నం పెట్టే అమ్మే కదా కోడలు. కొడుకు పెళ్లి కోసం వేసిన పందిరి ఆకులపై కూర్చున్న పితృదేవతల కోసం నాంది శ్రాద్ధం పెట్టి మన వంశాన్ని ఉద్ధరించగలిగే సమర్థురాలైన గొప్ప కోడలిని ఎంచుకున్నాను అని గర్వంతో చెబుతాడు మామయ్య. ఎందుకంటే కోడలే అత్తారింటికి అసలు కాంతి. ఏ ఇంట కోడలిని తక్కువ చేసి కూతురిని గొప్పగా కీర్తిస్తారో ఆ ఇంటి గృహలక్ష్మి చిన్నపుచ్చుకొని వెళ్ళిపోతుంది. ఎందుకో తెలుసా? కోడలే గృహలక్ష్మి. అందరూ ఆనందంగా ఉండాలి. అందులో మీరు నేను కూడా ఉండాలి. ఈ కాలంలో ఇలాంటి అత్తామామలు దొరకడం కష్టమే. ఒకవేళ దొరికితే వారికి పాదాభివందనం చేసినా తప్పులేదు. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and.